ఎత్తలమ్మటి ఎవరు పోవద్దు, ఎత్తలమ్మటి ఎవరు పోవద్దు, ఎక్కడ వాళ్ళు అక్కడనే.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపల్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 అన్నా, మీరు అటు సైడ్ పోండి.
150 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
150.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బుడ్డది బోడిగిత్త ఎదురుగా ఉండాలి, ఎదురుగా దూరంగా ఉండాలండి. అట్లా ఎదురుగా ఉంటే ఇబ్బంది అవుతుంది. కోర్టులోకి వచ్చేసారు, అక్కడ చెప్పుకుంటానికి ఇబ్బంది అండి.
నో, అది కర్రలు పడిపోతున్నాయి చూడ.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా.
వాళ్ళ
చెప్తుంటే అర్థం చేసుకోరు, దూరం వెళ్ళాలి, వెళ్ళాలి, ఇక్కడ ఎదురుగా ఉండకూడదు. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నిమిషానికి ఒక రౌండ్ కొడుతున్నాయి, నిమిషానికి ఒక రౌండ్.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 1,01,116, రెండవ బహుమతి 70,116, మూడవ బహుమతి 50,116, నాలుగో బహుమతి 30,116, ఐదో బహుమతి 20,116. కన్సలేషన్ బహుమతులకు రెండు జతలకు కూడా 5,000 రూపాయల చొప్పున బహుకరించడం జరుగుతుంది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా పొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో దిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారు. అర్జున్ రెడ్డి, ఆదికేశవరెడ్డి మీ జత రెడీగా ఉండాలి. ఎదురుగా తప్పుకోవాలని
హలో హలో, మన అయ్యలూరివారిపల్లి పద్దలు వచ్చిన ప్రతి ఒక్కరు రావాలి.
వెనక్కి జరుగు.
ఫస్ట్ రౌండ్ మొదలు పెడతాము, స్టార్ట్ అవుతుంది. తొందర తొందరగా రావాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా అన్నా అన్నా, నువ్వు ఈ సైడ్ రా, ఇక్కడ రా, ఇక్కడ అటేంటి పోతున్నా?
నాలుగో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నో
బోడిగిత్త, బుడ్డగిత్త చాలా మంచి కాంపిటీషన్ జతలు అన్ని కూడా. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, ఎంకరేజ్ చేయాలి ఏళ్ళ కేకలతో. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల. తిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. రెండో జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నే, సిరివెళ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నువ్వు వెనక్కి సరే ఈడేనే ఉండేది ఏం పాకవా నువ్వేం చూడొద్దు.
బాబా కార్డ్లెస్ మోత ఆపాలండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాందున్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. బుడ్డగిత్త బోడిగిత్త ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ దశ రెడీగా ఉండాలి. ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. అదేవిధంగా మేళ్ల చెరువులో కూడా ప్రథమ బహుమతి ట్రాక్టర్ కైవసం చేసుకుంది. ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గతంలో దాదాపుగా నిన్న జరిగినటువంటి పోటీలో మూడవ బహుమతిని కైవసం చేసుకుని మరలా ఈ రోజు ఈ పోటీకి వచ్చాయి. మొన్న అదేవిధంగా 2 రోజుల క్రితం కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ప్రతిరోజు రోజు రోజు లేకపోతే రోజు కూడా పోటీల్లో పాల్గొంటూ ఎన్నో చోట్ల ప్రదర్శనలో పాల్గొని మంచి బహుమతులు కైవసం చేసుకుంది. అట్లా కానీ
కేక కేక. హలో, మన గ్రామస్తులు ప్రతి ఒక్కరు రావాలి. బండల స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరు రావాలని మనం కోరుతున్నాం.
డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు కనిగిరి వారు మరో 10 నిమిషాల్లో మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అయ్యలూరివారిపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలు, బండలాగుడు కార్యక్రమాలకు ఆహ్వానితులుగా ఏడో రౌండ్ 1050 అడుగుల దూరం
హలో, కేక కేక.
పూర్తి చేసి
6, 7 రౌండ్లకు బాగా చాలా ఆనందంగా లాగుతున్నాయి. ఎత్తులు బాగా పోటీలు బ్రహ్మాండంగా పాల్గొంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ రావాలని మనం కోరుతున్నాం. కేక
లాగేటప్పుడు
కేక కేక కేక. నందనవారి గుర్తు కుంభం నిన్న కేక కేక కేక.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషాలు,
కేక కేక
10 నిమిషాలు.
కోటి కోటి పెట్టుకుంటుంది ఎత్తులో చెప్పుకో, లోపలికి తెచ్చుకో ఎత్తులో.
8వ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దిన్నె నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
కేక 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 కేక
ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా ముందంజలో ఉన్నాయి మన రాంభూపాల్ గారు వచ్చు. కేక కేక కేక. రావాలి రావాలి.
గుంపమ్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక.
9వ రౌండ్ 1350
పూలారంభ తాళం ఎవరి దగ్గర ఉన్నా?
ఏమండి, నేను రికార్డ్ చెప్పేటప్పుడు చెప్తాను. 9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, కుంభమ్మాన్ దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన గ్రామంలో పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరూ రావాలి. ఫస్ట్ రామప్ప గారు స్టార్ట్ అయ్యి ఇప్పటికీ లాగుతున్నారు కాబట్టి మీరందరూ రావాలని మనం కోరుచున్నాం.
రెండవ జత రావాలండి, బయలుదేరి రావాలి.
రాంగోపాల్ రెడ్డి గారి ఎద్దులు కేవు కేక కేక. ఆ, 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 ఆ. రావాలి బాబు, రావాలి. ఆ, ఆ. కేక కేక కేక. రావాలి రావాలి. ఆ, ఆ, ఆ. ఆ. చిన్న చిన్న గేట్లు పోయే చిన్న రూపాయి చిన్న రూపాయి. ఏ మారాత్రి, ఏ మారాత్రి.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచర్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. తీసుకురావాలి మీ జతని. దారము సున్నం పెట్టుకోండి అయ్యా, తర్వాత జతకు పోయి.
ఆ, ఆ, ఆ. కేక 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 కేక. ఆ, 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 ఆ. ఆ, ఆ, రావాలి రావాలి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆ, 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 ఆ. కేక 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 కేక. ఆ, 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 ఆ. రామబాడి గారి ఎత్తులు ముందంజలో ఉన్నాయి. కేక కేక కేక.
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అది కట్టి పడుతుంది.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
వెనక్కి కట్టిది అది వెనక్కి గుంజు దాన్ని, దాన్ని వెనక్కి గుంజు. కట్టి వెనక్కి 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 దొబ్బుతా,
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెనక్కి దొబ్బ, వెనక్కి గుంజు.
ఆప కూడా అట్నే ఉంది.
చేత్తో గుంజాకేమవుతుంది? వెనక్కి చేత్తో వెనక్కి గుంజు.
టేపు కర్ర తీసుకోండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక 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 కేక. దాపిడెద్దు బాగా లాగుతున్నది, దాపిడెద్దు.
12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిండి నక్షత్రారెడ్డి గారు, పొడిచెర్ల మీద
స్పీడ్ స్పీడ్ ఉండాలి మీ కాడ, ఇంకా చాలా టైం లేదు కాబట్టి. కేక కేక కేక.
రెడ్డి గారు
గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ రావాలి, ఎవరింకా రాలేదు, ప్రతి ఒక్కరు రావాలని మేము కోరుతున్నాం.
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు.
ఫస్ట్ కాడు టైం అయిపోవచ్చింది, మీరు అందరూ ఎక్కడున్నా రావాలి.
కుందూరు
హలో రామగోపాల్ రెడ్డి గారు
దో ఎక్కడ పోతావు? ఇక్కడ రా.
స్పీడ్లో ఉన్నాయి, ముందంజలో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనం కోరుతున్నాము.
ఆ ఎద్దురు పోన్లే.
సిరివెల్ల మండలం
సెకండ్ జత
దాన్ని ఇట్లా లాగు, దాన్ని ఇట్లా లాగు, ఇట్లా కా, దాన్ని ఇట్లా లాగు, ఇట్లా.
గుర్చర్ల వారి మార్కాపురం వారి ఎద్దరు రెడీలో ఉండాలి. వాళ్ళు పిలిచి ఇక్కడ రెడీలో తెచ్చి పెట్టుకోవాలి.
ఓ ఇట్లా లాగు, ఇట్లా.
రెండో కాడి.
హలో హలో 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అది అట్లా.
2 నిమిషముల ఉన్నది. 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపుమాం తిన్ని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బాయి మీకు టైం ఉన్నది, తొందరగా లాగించుకోవాలి. కేక కేక కేక. రావాలి బాబు రావాలి. కేక కేక కేక
గోపాల్ రెడ్డి గారు, గుంపుమాం దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేక కేక.
ఒక్క నిమిషము ఉన్నది.
అయిపోయాలి అయిపోయాలి. లాస్ట్ లాస్ట్. కేక కేక కేక.
కుందూరు పుష్పమామం తిని సిరివెల్ల మండలం పోటీలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 19 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
కేక కేక కేక. రామూర్తి గారి వ్యక్తులు ఫస్ట్ ఉన్నాయి, ముందర ఉన్నాయి. కేక కేక కేక. అబ్బా, కేక కేక కేక.
సరిపోయిందా? అయిపోయింది. నేడొచ్చండ్రు. ఎన్ని సుట్లు?
2012.
అందరూ చప్పట్లు కొట్టాలి, అందరూ మొత్తం చప్పట్లు కొట్టాలి. రాంభూపాల్ బుల్స్. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపమ్మ
లాటలు ఎందుకు మళ్ళీ?
దిన్నే, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 2100 అడుగుల 1 అంగుళం, 2101 అడుగు, 2101 అడుగు.